హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? నేను చాలా బాగున్నాను. Welcome to our channel. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను, మా చిట్టి, బాహు, మా పిన్ని మేమందరం కలిసి వైజాగ్ ట్రిప్కి వెళ్ళామన్నమాట. మేము ఆ ట్రిప్లో ఏమేమి చేసాము అవన్నీ ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ మేము బీచ్కి వెళ్ళాము. వైజాగ్లో చాలా బీచెస్ ఉన్నాయి కదా, మేమైతే రిషికొండ బీచ్కి వెళ్ళాము. చాలా బాగుంది బీచ్ అయితే, అసలు ఎంత బాగుందో. చాలాసేపు టైం స్పెండ్ చేసాము. అలాగే అక్కడ వాటర్లో కూడా ఆడుకున్నాం అనమాట. చూడండి మా చిట్టి బాహు ఎంత బాగా ఆడుకుంటున్నారో, వాళ్ళకి చాలా నచ్చిందంట. అసలు రామన్నారు ఇద్దరు, కానీ అలాగే వాటర్లో ఉంటే ఇంక జలుబు చేసేదాన్ని బయటకు వచ్చేసాము. ఇంక నెక్స్ట్ డే కైలాసగిరి వెళ్ళామన్నమాట. మేము బస్సులో వెళ్ళలేదు, రోప్వేలో వెళ్ళాము. రోప్వే ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. వెళ్తుంటే బీచ్ కనిపించింది, ఆర్కే బీచ్ వ్యూ ఎంత బాగుందో తెలుసా. అలాగే బోట్స్ కనిపించాయి, సూపర్ ఉండింది అసలు చూడటానికి కూడా. మా చిట్టి బాహు సూపర్గా ఎంజాయ్ చేశారు. అలాగే పైకి వెళ్ళిన తర్వాత అక్కడ గుర్రాలు ఉన్నాయి, గుర్రపు స్వారీకి కూడా వెళ్ళారు ఇద్దరు. అసలు ఎంత ఎంజాయ్ చేశారు. అలాగే అక్కడ శంఖం ఫౌంటైన్ ఉంది, ఆ ఫౌంటైన్ ఎంత బాగుందో అసలు. అది నేను వీడియో తీయలేకపోయాను కానీ చూశాను. వైజాగ్ అనేది ఎక్స్పీరియన్స్ సూపర్ ఉంది అసలు. ఒక్కసారన్నా వెళ్ళండి. ఒకవేళ వెళ్ళుంటే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా జూ పార్క్ కూడా వెళ్ళామన్నమాట. జూ పార్క్లో చాలా యానిమల్స్ ఉన్నాయి. అన్నిటికన్నా నాకు బాగా నచ్చింది అయితే మాత్రం పులి. నేను అంత దగ్గరకు ఫస్ట్ టైం పులిని చూశాను. ఎంత బాగుందో అసలు, ఎంత థ్రిల్లింగ్గా అనిపించిందో. అది అలా నడుచుకుంటూ వస్తుంటే చూడటానికి అసలు వావ్ అన్నట్టుండింది. అసలు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యానో. ఇంకా మా చిట్టి బాహు అయితే చెప్పనక్కర్లేదు, ఇద్దరు అసలు దగ్గరికి వెళ్ళి మరీ చూశారు. అసలు చాలా బాగుండింది. ఇంకా అక్కడ అక్కడ తిరిగేసి లుంబిని పార్క్కి వెళ్ళాము. అక్కడ ఒక 10 మినిట్స్ అలా టైం స్పెండ్ చేసి తిరిగి వచ్చేసామన్నమాట. ఇప్పుడు దాకా మా వీడియో చూసారంటే మీకు మా వీడియో నచ్చింది కదా, please like, share and subscribe to our channel. Please support చేయండి. బాయ్.
వాళ్ళకి దొరకదా?
హాయ్ చెప్పు బాబు.
Hi friends. Hi friends.
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మేము వైజాగ్లో ఉన్నాము. కొండ మీదకి వెళ్తున్నాము ఇప్పుడే.
దేంట్లో?
కైలాసం బస్సులో.
కైలాసగిరి.
కైలాసగిరి.
కైలాసగిరిలో.